కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. సామెతలు జాతీయాలు కథల పరంపరలో ఈరోజు మీరు వినబోయే కథ ఇద్దరూ ఇద్దరే. రచన డాక్టర్ ఎం హరికిషన్, కర్నూలు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. డాక్టర్ ఎం హరికిషన్ తెలుగు బాల సాహిత్యంలో ఒక నూతన ఒరవడికి కృషి చేస్తున్న రచయిత. పిల్లలు మాట్లాడుకునే భాషలో అత్యంత సరళంగా పిల్లలు తమంతట తామే చదువుకునేలా కథలు రాయడంలో సిద్ధహస్తులు. కర్నూలు జిల్లాలో అంతరించిపోతున్న జానపద బాల సాహిత్యాన్ని వెలికితీస్తూ టింగురు బిళ్ళ, కిర్రు కిర్రు లొడ్డప్ప, ఒకటి తిందునా రెండు తిందునా, నక్కబావ పిల్లిబావ, నల్లకుక్క, నలుగురు మూర్ఖులు, కోటకొండ మొనగాడు ఇలా అనేక పుస్తకాలు వెలువరించారు. అప్పుడప్పుడే అక్షరాలు దిద్దుతూ చదవడం నేర్చుకుంటున్న చిన్నారుల కోసం ఏమైనా చేయాలనే తపనతో ఒత్తులు లేని గేయాలు, బొమ్మలతో సామెతలు, పిల్లల గేయాలు, సంయుక్త అక్షరాలు లేని కథలు సృష్టించారు. హరికిషన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరం మే పంతొమ్మిదవ తేదీన కర్నూలు జిల్లా పాణ్యంలో హుసేనయ్య కృష్ణవేణమ్మ దంపతులకు జన్మించారు. వీరు కేతి విశ్వనాథరెడ్డి కథలు సామాజిక దర్శనం అనే అంశంపై పరిశోధన చేసి డాక్టరేట్ పట్టాను పొందారు. ప్రస్తుతం ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఫ్యాక్షన్కు వ్యతిరేకంగా రాసిన తొలి కథ పడగనీడ ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రచురితమైంది. పదమూడు కథలతో మాయమ్మ రాక్షసి అనే కథా సంపుటిని, కర్నూలు జనజీవితాన్ని ప్రతిబింబించే ఇరవై రెండు కథలతో కందనవోలు కథలు అనే కథా సంపుటిని ప్రచురించారు. రాయలసీమ ప్రేమ కథలు, రాయలసీమ కరువు కథలు, రాయలసీమ రచయిత్రుల కథల సంకలనాలకి సంపాదకత్వం వహించారు. డాక్టర్ హరికిషన్ బాల సాహిత్య రంగానికి చేస్తున్న సేవలను, వివిధ ప్రయోగాలను గమనించిన బాల సాహిత్య పరిషత్ వీరి మెరుపుల వాన పుస్తకాన్ని ఆవిష్కరించి బాల సాహితీ రత్న బిరుదుతో హైదరాబాద్ త్యాగరాయ గాన సభలో సత్కరించింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మంగాదేవి బాల సాహిత్య పురస్కారాన్ని అందుకున్నారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రతిష్టాత్మక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉగాది పురస్కారం అందుకున్నారు. ఇద్దరూ ఇద్దరే అంటే ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు, అన్నింట్లో ఇద్దరూ సమవుజ్జీలే అని అర్థం. అది చదవడంలో కావచ్చు, సాహసాలు చేయడంలో కావచ్చు, జ్ఞానంలో కావచ్చు, ఆటపాటలలో కావచ్చు. ఇద్దరి మధ్య తీవ్రమైన పోటీ ఉండి ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో చెప్పలేనప్పుడు, ఎవరినీ తీసివేయడం సాధ్యం కానప్పుడు ఇద్దరూ ఇద్దరే అనే జాతీయం వాడతాం. దీనికి పూర్తిగా వ్యతిరేక అర్థంలో దొందు దొందే అనే జాతీయం వచ్చింది. ఇద్దరూ తెలివి తక్కువ వాళ్లే, ఇద్దరూ మూర్ఖులే, ఎవరూ గొప్పవాళ్ళు కాదు, ఒకరిని మించిన మూర్ఖులు మరొకరు అని చెప్పడం కోసం దొందు దొందే అని నవ్వుతూ అంటాం. ఇలాగే గంతకు తగ్గ బొంత అనే జాతీయం కూడా వాడతారు. దీని వెనుక ఒక కథ కూడా సరదాగా వాడుకలో ఉంది. అదేంటో విందామా మరి?
ఒక ఊర్లో ఒక పిల్లోడు ఉండేవాడంట. వానికి చిన్నప్పటి నుంచి నత్తి. పాపం చాలామంది వారి నత్తి మాటలు విని వెక్కిరించేవాళ్ళంట. దాంతో ఆ పిల్లోడు పెరిగి పెద్దయ్యాక పెళ్లి చేయడం చాలా కష్టమైందంట. దాంతో వాళ్ళ నాయన బాగా ఆలోచించి, రేయ్, మన ఊరికి ఇటుపక్క ఏడూర్లు అటుపక్క ఏడూర్లు అన్నిట్లోనూ నీ నత్తి గురించి అందరికీ తెలిసిపోయి చచ్చిన పిల్లనేమోమని వచ్చినవాడు వచ్చినట్టు వెనక్కి తిరిగిపోతున్నాడు. దిగే గడప ఎక్కే గడపే గాని పని పూర్తి కావడం లేదు. కాబట్టి ఇక్కడికి దూరంగా నీ గురించి ఎవరికీ తెలియని ఊర్లో ఏదైనా సంబంధం వెతికి తెస్తాను. అమ్మాయి తరఫు వాళ్ళు వచ్చినప్పుడు కానీ పెళ్లిలో కానీ పొరపాటును కూడా నువ్వు నోరెప్పుకో. నీకు చాలా మొగమాటం, సిగ్గు, కొత్త వారితో అంత తొందరగా మాట్లాడు అని చెబుతాం అన్నాడు. దానికి వాడు సరే అలాగే అన్నాడు. ఆ పిల్లోని నాన్న చాలా దూర ప్రాంతంలో ఒక సంబంధం కష్టపడి వెతికి కొడుక్కి పెళ్లి చేశాడు. పెళ్ళయ్యాక పెళ్లి కూతురు పెళ్లి కొడుకుల్ని పల్లకీలో కూర్చోబెట్టుకుని ఊరేగింపుగా తీసుకొని పోతున్నారు. దారిలో వరాసగా చింత చెట్లు వచ్చినాయి. అన్నిటికీ తెల్లగా పూలు పూచినాయి. చూడ్డానికి చాలా అందంగా ఉన్నాయి. ఆ చింత చెట్లు చూచిన సంబరంలో అంతవరకు నోరిప్పని పెళ్లి కొడుకు తనకు నత్తన్న విషయం మరిచిపోయి పెళ్లి కూతురుతో చింత చెట్లు పూతినే తూతావా అన్నాడట. ఆ మాటలు విన్న పెళ్లి కూతురు, ఆ తూడకే పూతకాలం వస్తే పూతకపోతాయా అనిందట. ఆ ఇద్దరి మాటలు విని చుట్టుపక్కల వాళ్ళందరూ, అరేరే ఏమో అనుకున్నాం గాని పెళ్లి కొడుక్కే కాదు పెళ్లి కూతురుకు కూడా నత్తే, దొందు దొందే అనుకుంటూ పడి పడి నవ్వినారంట. ఇది ఈ జాతీయం వెనుక ఉన్న కథ. మీరింతవరకు ఇద్దరూ ఇద్దరే కథ విన్నారు. రచన doctor M Harikishan, Kurnool nine double four one zero three double two one two. వినిపించినది పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.